నెల్లూరు నగరంలోని ఈరోజు ఉదయం ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారి ఛాంబర్లో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఈ నెల ఏడో తారీఖు టౌన్ హాల్ నందు హరివిల్లు క్రియేషన్స్ ఆధ్వర్యంలో ఉగాది పురస్కారాల ప్రదానోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేస్తున్నట్లు. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు, ఆత్మీయ పురస్కార గ్రహీత సినీ నటుడు శ్రీ కిషోర్ దాస్ గారు, ప్రముఖులు, వ్యాపారవేత్తలు, డాక్టర్స్, పారిశ్రామికవేత్తలు విచ్చేయుచున్నారంటూ, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా హరివిల్లు క్రియేషన్ దోర్నాల హరిబాబు గారు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు, ఆర్ట్ అకాడమీ షేక్ అమీర్ జాన్, బాచి ఈవెంట్స్ భాస్కర్, హరినాథ్ రెడ్డి, డప్పు నారాయణ, జహీర్, జనార్దన్, సురేష్, నందా, Lakshmikanth Babu, dance master association members, karate masters associations తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
దోర్నాల హరిబాబు గారు తను ఎక్కడున్నా ఎంత బిజీగా ఉన్నా కూడా ప్రతి సంవత్సరం హరివిల్లు క్రియేషన్స్ సినీ నటుడు తనికెళ్ళ భరణి గారు ఆ పేరు నిర్ణయించారు. రెండు వేల పది నుంచి అంటే పద్నాలుగు సంవత్సరాల నుంచి తను ప్రతి సంవత్సరం ప్రతి ఒక్క వివిధ రంగాల్లో ఉన్న వాళ్ళని గౌరవించి వాళ్ళకి అవార్డు ఇవ్వటం ప్రతి ఏటా చేస్తున్నారు. జేకిరెడ్డి గారు ప్రతి ప్రముఖులకు కూడా వారి హరివిల్లు క్రియేషన్ ద్వారా అవార్డు ఇవ్వడం జరిగింది. కాబట్టి తన సొంత ఖర్చులతో ఉన్నా లేకపోయినా కూడా మన ఉగాది పండుగ నాడు ప్రముఖులు గుర్తించాలి, వాళ్ళు వివిధ రంగాల్లో ఎన్నో సేవలు చేసిన వాళ్ళు గుర్తించాలి ఉద్దేశంతో ప్రతి సంవత్సరం చేస్తున్నందుకు వారిని అభినందిస్తున్నాను. మీరు కూడా ఉగాది నాడు తప్పకుండా ఆదివారం సాయంకాలం టౌన్ హాల్లో భారీగా జరుగుతుంది ఉత్సవాలు. తప్పకుండా మీరు అందరూ వచ్చి ఆ తెలుగు ఉగాది సందర్భాన చేసే సన్మానాన్ని మీరందరూ ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటాను. దీంట్లో మా ఇరవై ఐదు కళా సంఘాలు ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం కూడా ముందుంటారు. ఇంకా హరిబాబు గారంటే అది మన ఇంట్లో ఫంక్షన్ లాంటిదే, మన ఇంట్లో ప్రోగ్రాం లాంటిదే. అలాగే doctor Guinness record holder Ameer Jan గారు, హెచ్ఆర్ ఫోటోగ్రఫీ అనాథ్ రెడ్డి గారు, బాచి ఈవెంట్స్ భాస్కర్ గారు, అలాగే కోసు రత్నం గారు, అలాగే డ్యాన్స్ అసోసియేషన్ తరపున మనకు అధ్యక్షులు జగిరి గారు, జనార్దన్ గారు, తర్వాత మనకి నారాయణ బాబు గారు డ్యాన్స్ అసోసియేషన్, అలాగే మన
సునీల్
సునీల్ గారు, బ్లాస్మీ ఈవెంట్స్ వారు, వారు కొత్తగా మనతో జాయిన్ అయ్యారు. అలాగే మన వీర్రాఘులు గారు, మిగతా సంఘం కరాటే మాస్టర్స్ నారాయణ ఆదినారాయణ గారు, శ్రీనివాస్ గారు, లక్ష్మీకాంత్ బాబు గారు, అలాగే మన సందీప్ గారు, వీరందరూ కూడా మీరు సపోర్ట్ చేస్తారు. కాబట్టి తప్పకుండా మీరు అందరూ వచ్చి ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ హరిబాబు గారు మరొకసారి తెలుగుదనాన్ని గుర్తించే విధంగా ప్రతి సంవత్సరం చేసినందుకు, ప్రతి సంవత్సరం ఈ ప్రోగ్రాం చేసినందుకు వారిని అభినందిస్తూ ఇలాగే కంటిన్యూగా అవార్డు ప్రదానం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇరవై ఐదు కళా సంఘాల పర్యవేక్షణలో శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారి నేతృత్వంలో హరివిల్లు క్రియేషన్స్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం రెండు వేల పదో సంవత్సరం నుంచి క్రమం తప్పకుండా వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి కళాకారులకు కానీ సేవా ప్రదాతలకు కానీ ఉగాది పురస్కారాలు అందజేయడం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో ఈ సంవత్సరం కొంతమంది ప్రముఖుల్ని ఈ పురస్కారాల కోసం ఎంపిక చేయడం జరిగింది. వారిలో కేఎన్ఆర్ మున్సిపల్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు. ఎందుకు ఈయన్ని సెలెక్ట్ చేశామంటే, ఎక్కడైనా కూడా ఒక గవర్నమెంట్ స్కూల్కి బయట ఈ స్కూల్లో వేకెన్సీ లేదు అని చెప్పడం జరగల. అలాంటిది నెల్లూరులో మన భక్తవత్సల నగర్లో మన కేఎన్ఆర్ మున్సిపల్ హై స్కూల్లో జరిగింది. దానికి కారణం అడ్మినిస్ట్రేషన్, హెడ్ మాస్టర్ ఆయన, ఆ స్టాఫ్. సో అందుకు శ్రీ ముద్దపాటి విజయ్ ప్రకాష్ గారిని ఈ ఉగాది పురస్కారం కోసం ఆ ఎంపిక చేయడం జరిగింది. అలాగే శాస్త్రీయ నృత్య గురువులు మనందరికీ తెలిసిన వ్యక్తి, కూచిపూడి నృత్యంలో ప్రసిద్ధులు శ్రీ డేగల సాంబశివరావు గారు మరొక వ్యక్తి, ఆయనకు ఉగాది పురస్కారం. అలాగే తూర్పునాటి రమణయ్య గారు హరికథ కళాకారులు. హరికథ అనే ఒక ప్రక్రియ అంతరించిపోతా ఉంది. వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి ఇప్పటిదాకా హరికథ మీదే ఆ బ్రతికిన వాళ్ళు అనమాట, దాంట్లో పేరు సంపాదించుకున్న వాళ్ళు. ఈయన ఇప్పుడు టీటీడీ అన్నమాచార్య ప్రాజెక్ట్ కళాకారుడిగా ఉన్నారు, వారికి పురస్కారం. అలాగే తిమ్మిరి రవీంద్ర గారు, ఈయన సృష్టి ఆర్ట్ అకాడమీ చిత్రకారులు, ఒంగోలు, యాక్చువల్గా మన నెల్లూరుతో అనుబంధం ఉంది. అందుకు శ్రీ మన అమీర్ జాన్ గారికి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ రావడంలో చాలా కీలక పాత్ర పోషించిన వ్యక్తి. మొదటిది అమరావతి కృష్ణారెడ్డి గారు అయితే, రెండవ వ్యక్తి తిమ్మిరి రవీంద్ర గారు, మంచి చిత్రకారులు. సో ఆయన్ని ఎంపిక చేయడం జరిగింది. తర్వాత నెల్లూరు సినిమా అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ జనార్దన్ శివలంకి గారు, ఆయన వచ్చి సినిమా మద్రాస్ బస్ స్టాండ్ అనే సినిమా డైరెక్ట్ చేశారు. ఇప్పుడు చెన్నై బజార్ అనే సినిమా డైరెక్ట్ చేస్తున్నారు వారికి. అలాగే మరొక నృత్య గురువు వెస్ట్రన్ డాన్స్ లో కరీముల్లా గారు, మేము గారిని వీరికి ఈ పది మందికి ఉగాది పురస్కారాలు ప్లస్ ఆత్మీయ పురస్కారం వచ్చి కిషోర్ దాస్ గారు, ప్రముఖ సినీ నటులు, ఒంగోలు గీత సినిమా ఫేమ్ ఆయన, తర్వాత చాలా సినిమాలు యాక్ట్ చేశారు. టీవీ నైన్ ఎవరిగోల వారితో చాలా ఫేమ్ అయినటువంటి వ్యక్తి శ్రీ కిషోర్ దాస్ గారు. రేపు ఆయన మనకు ఆత్మీయ అతిథిగా రాబోతున్నారు. వారికి కూడా ఉగాది ఆత్మీయ పురస్కారం చేయడం జరుగుతుంది. నెల్లూరు జిల్లాలో ఉండేటటువంటి ప్రముఖ వ్యాపారస్తులు, డాక్టర్లు, ఇంకా చాలా మంది ప్రముఖులు ఈ ఉగాది పురస్కార ప్రదానోత్సవ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. నాకు సహకరిస్తున్నటువంటి వీళ్ళందరికీ ప్లస్ మా కన్వీనర్లు, ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లకి, మా మిత్రులకి, మా ఇరవై ఐదు కళా సంఘాల అసోసియేషన్ ప్రతినిధులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆదివారం రేపు ఏడవ తారీఖు సాయంత్రం ఆరు గంటలకి నెల్లూరు టౌన్ హాల్లో జరిగే హరివిల్లు ఉగాది పురస్కార ప్రదానోత్సవ కార్యక్రమానికి మీరు అందరూ విచ్చేయవలసిందిగా కోరుతున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.